గుత్తిలో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుడి ఉత్సవ విగ్రహం ఊరేగింపు వారిని దర్శించుకున్న ఎమ్మెల్యే గుమ్మనూరు రుజేరా రిపోర్టర్ సునీల్ అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను మంగళవారం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు శ్రీకృష్ణుడి ఉత్సవ విగ్రహాన్ని ప్రత్యేకంగా అలంకరించిన రథంలో కొలువు తీర్చి పట్టణంలోని సత్రం మిట్ట వద్ద నుండి పురవీధుల గుండా కొత్తపేటలోని శ్రీకృష్ణుడి ఆలయం వరకు మేల తాళాల నడుమ ఊరేగింపు నిర్వహించారు శ్రీకృష్ణుడి నామస్మరణతో పురవీధులు మారుమోగాయి అనంతరం కొత్తపేటలో గల శ్రీకృష్ణ దేవాలయంలో గుంతకలి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ దర్శించుకొని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు ముందుగా గుంతకలి ఎమ్మెల్యే జయరాం గుమ్మనూరు నారాయణకి ఆలయ కమిటీ సభ్యులు అర్చకులు ఘనస్వాగతం పలికారు అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు అనంతరం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వర్షాలు బాగా పడటం శుభదాయకమని రైతన్నలందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకున్నానని అలాగే బీసీల ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటున్నానని ఏపీ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే సాధ్యమని తెలిపారు ఈ కార్యక్రమంలో భక్తులు భక్తాదులు టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు రాష్ట్ర ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు ఈరోజు వృత్తి పట్టణంలో యాదవ సోదరులు అన్ని కులాలు అన్ని మతస్థులు వారు కూడా ప్రపంచంలోనే శ్రీకృష్ణ అంటే అందరికీ దేవుడు అందరి కష్ట సుఖాలు చూసుకునే ఆపాద్ బాంధవుడు ఈరోజు నిన్నటి నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి చేసుకోవడం పండగల ప్రతి గ్రామాల్లోన దేశంలోనే శ్రీకృష్ణ వేడుకలు చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ మరొకసారి శుభాకాంక్షలు జరుపుకుంటూ అదేవిధంగా అందరూ కూడా సమానమే అన్ని మతస్థులు అన్ని కులాలు అందరూ కూడా ఏకమై మన రాష్ట్రాన్ని కానీ మన గ్రామాల్లో కానీ అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకున్న దానికి ఒక అన్నదమ్ములుగా ఉండి కలిసిమెలిసి జీవనమే కలిసి ఉంటే కలదు సుఖం అనే విధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈరోజు అందరూ కూడా చైతన్యం వచ్చింది అన్ని కులాలు అన్ని మదస్తులు అందరూ కూడా చైతన్యం వచ్చి వారి వారి మంచి అవకాశం కూడా వచ్చింది అట్టాడుగు వర్గానికి చెందిన వాళ్ళు కూడా ఈరోజు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు పెద్ద ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు బడుగు బలహీన వర్గాలు కూడా అన్ని విధాలుగా పథకాల ద్వారా ఆ కుటుంబాన్ని పోషించుకునే దానికి కూడా మంచి అవకాశం దక్కింది అదేవిధంగా దేవుని దయ వల్ల వర్షాలు కూడా బాగుపడ్డాయి రైతన్నులు కూడా బాగున్నారు అదేవిధంగా అందరూ కూడా బాగుండాలని అదేవిధంగా యాదవ సోదరులకు కూడా నేను విన్నవిస్తున్నా నాతో పాటు బీసీ కులాలందరూ కూడా చైతన్యం వచ్చి రాజకీయంగా అన్ని విధాలుగా ఆర్థికంగా అభివృద్ధి బాటలో నడిపేదానికి కూడా మనం అందరూ కూడా కలిసిమెలిసి ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా అదేవిధంగా యాదవ సోదరులు కూడా రాజకీయంగా కూడా నాతో పాటు వాళ్ళ వాళ్ళు కూడా రాజకీయ చైతన్యం చేశానని చెప్పి ఈ సందర్భంగా యాదవ్ కాబట్టి అందరూ ఇదే ఇలాగే కలిసి మెలిసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపేదానికి మనం అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ చర్యలు తీసుకుంటారు